గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది, నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు 17 వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ రవి గ్రహాలకు అధిపతి, ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది. ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం ఉంది. సింహరాశి అధిపతి రవే కాబట్టి, రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. తదుపరి చంద్రుడు రెండో గ్రహం. ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపార కారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి. అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేయడం. బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అధిపతి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం, గురుచంద్ర యోగం గజకేసరి యోగం అంటారు. మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు. తదుపరి శుక్రుడు సంచారం, శుక్రగ్రహం అనుకూలతను చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో, తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. వల్ల శుక్ర అనుకూలత కూడా, శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి. అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము, కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే యొక్క ద్వాదశ రాశుల వారికి ఇది ఎలా ఉండబోతోంది, ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారీగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. కుంభరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని వక్రించడం ద్వారా ఈ రాశికి అనుకూలంగా ఉంది. కుంభరాశిలో సంచారం చేయడం తద్వారా అనుకూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే జన్మరాహు అయినప్పటికీ చిన్న చిన్న చికాకులు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. మిగతా గ్రహ అనుకూలత ఉండడం వల్ల కుంభరాశి వారికి ఈ నెలలో ఖచ్చితమైన అనుకూల యోగాలు ఉన్నాయి. మీరు ఈ రాశి వారిలో ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఉద్యోగం రావడము, అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యంగా ఉండడము, ఎట్లాంటి అనారోగ్యాన్ని తలెత్తకుండా ఉండడము అట్లాంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే రుణ బాధ నుంచి బయటపడే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. అట్లాగే కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ నాయకులు జనం మన్ననలు పొందుతారు. తద్వారా రాజకీయ నాయకులు అనుకూలంగా ఉంటుంది. అలాగే విద్య ప్రయత్నం చేసేవారికి, చదువుకునే పిల్లలకి మంచి విద్య రాణింపు అంతా ఉంటుంది. మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వడం ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. ఈ నెలలో ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నం గట్టిగా చేసినట్లయితే మంచి ఉద్యోగంతో పాస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టేవారికి స్టాక్స్ అనుకూలంగా ఉంటాయి. స్టాక్స్ పెరగడం ద్వారా గత నెలలో కంటే కూడా ఈ నెలలో ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి కాబట్టి స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరుగుతాయి. అట్లాగే ఈ యొక్క సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి గతంలో కంటే ఈ నెలలో కొంచెం అనుకూలత ఖచ్చితంగా ఉన్నాయి. ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ నెలలో శని వక్రించడం ద్వారా కొంచెం అనుకూలతలు ఉన్నాయి. అట్లాగే భూక్రయ విక్రయాలు ఖచ్చితంగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ అనుకూలంగా ఉంటుంది. గతంలో కంటే కూడా ఈ నెలలో కొంచెం లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వ్యాపారవేత్తలకి వ్యాపారం బాగుంటుంది, వ్యాపారంలో లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం ఈ పరంగా ఏ పరంగా చూసుకున్నట్లయినా సరే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ నెలలో ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి. అయితే వీళ్ళు ఎలా చేయాల్సింది ఏమిటంటే ఈ యొక్క ఆదివారం నాడు రాహుకి 18 ప్రదక్షిణాలు చేసి మినువులు దానం ఇవ్వటము, రాహుకి జపము, తర్పణ, హోమం చేయించుకోవడం ద్వారా జన్మ రాహు వల్ల సర్పదోషకారకుడు కాబట్టి సర్పశాంతి పూజలు ఇట్లాంటివి చేసుకోవడం ద్వారా గ్రహానుకూలత ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులున్నా, ఎట్లాంటి సమస్యలున్నా మీకు నా స్క్రీన్ పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది. విద్యాపరంగా చదువు కావట్లేదా పిల్లలు, దానికి ఏం చేయాలి? ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము, ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము, అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది. వివాహం కావట్లేదా, వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది. అలాగే సంతాన సమస్యలు, సంతానం ఇంకా కలగలేదు, వివాహమే 5-6 సంవత్సరాలైంది, 10 సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది. అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా, దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది, ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది. వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్, రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, కోర్టు వ్యవహారాలు, రాజకీయము, సినీ రంగము, ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలున్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు, ఇంతకుముందు ఎలా పడ్డారు, ఎందుకోసం పడ్డారు, ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.